పశ్చిమ గోదావరి జిల్లా పెదతాడేపల్లి శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజీలో జరుగుతున్న టెక్ యుఫోరియా 3రోజుల సాంకేతిక ఉత్సవంలో భాగంగా రెండవ రోజు బీటెక్ ట్రిపుల్ ఈ విద్యార్థులు తాము చేసిన సాంకేతిక ప్రయోగాలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా హెచ్ఓడి సుధారాణి మాట్లాడుతూ, టెక్ యుఫోరియా నిర్వహించడం ద్వారా విద్యార్థులకు టెక్నాలజీపై సమగ్ర అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. ఇందుకు సహకరిస్తున్న వాసవి ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ గ్రంథి సత్యనారాయణ, సెక్రటరీ కరస్పాండెంట్ చల్లంచర్ల సుబ్బారావు, అధ్యాపక బృందానికి ఆమె ధన్యవాదాలు తెలిపారు.
మెయిన్ ఆఫ్ అయిపోతుంది. అప్పుడు కరెంట్ సప్లై అనేది మనకి ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అక్కడికి సప్లై ఆగిపోతుంది. ఇక్కడే షార్ట్ అయిపోతుంది.
ఆటోమేటిక్ అయిపోతుంది.
ఆటోమేటిక్గా అయిపోతుంది. వాళ్ళ కంపెనీ వాళ్ళు వేరే కార్డ్ తెచ్చి మొబైల్
సుధారాణి దోనేపూడి. నేను ఇక్కడ శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో ట్రిపుల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్నాను. ఈరోజు మనం టెక్ఫోరియా 2K25 second day events celebrate చేసుకుంటున్నాము. సో ఇక్కడ మనం బేసిక్గా మనం చూసింది ఏంటంటే innovation showcase in triple department. So ఈ ఈవెంట్లో వచ్చేసరికి మనం స్టూడెంట్స్ యొక్క ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్ని కూడా వాళ్ళు మోడల్ రూపంగా డెవలప్ చేసి మనకి తీసుకొచ్చి ఇక్కడ ప్రజెంట్ చేశారు. ఈ ఈవెంట్లో మన కాలేజ్ శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్సే కాకుండా so near by colleges SC and Swarnandhra college students కూడా పార్టిసిపేట్ చేశారు. సో అండ్ ఈ ఈవెంట్లో వచ్చేసరికి టోటల్ 40 ప్రోడక్ట్స్ అనేవి మనం డిస్ప్లే చేయడం జరిగింది. సో ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే వీళ్ళు అదర్ ప్రోడక్ట్స్ మీద కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకుంటారు. సో ఇదే ఈవెంట్ కాకుండా ఈ రోజు రేపు కూడా ఇంకా technical events and cultural events కూడా కాంపిటీషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే మనకు కొన్ని విజిట్స్ కూడా, సెలబ్రిటీ విజిట్స్ కూడా కాలేజ్లో జరుగుతున్నాయి. సో దీనివల్ల ఈ ఈవెంట్స్, ఇలాంటి ఈవెంట్స్ జరగడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్ యొక్క management skills, leadership skills, communication skills and practical knowledge అనేది కూడా ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. సో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా మేము సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి సహకరించిన management, Srivas engineering college management and teaching staff and media and sponsors అందరికీ కూడా మేము thank you తెలియజేసుకుంటున్నాము. సో సుధారాణి దోనేపూడి. నేను ఇక్కడ శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజ్లో ట్రిపుల్ డిపార్ట్మెంట్ హెచ్ఓడిగా ఉన్నాను. ఈరోజు మనం టెక్ఫోరియా 2K25 second day events celebrate చేసుకుంటున్నాము. సో ఇక్కడ మనం బేసిక్గా మనం చూసింది ఏంటంటే innovation showcase in triple department. So ఈ ఈవెంట్లో వచ్చేసరికి మనం స్టూడెంట్స్ యొక్క ఇన్నోవేటివ్ ఐడియాస్ అన్నీ కూడా వాళ్ళు మోడల్ రూపంగా డెవలప్ చేసి మనకి తీసుకొచ్చి ఇక్కడ ప్రజెంట్ చేశారు. ఈ ఈవెంట్లో మన కాలేజ్ శ్రీవాసవి ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్సే కాకుండా so near by colleges SC and Swarnandhra college students కూడా పార్టిసిపేట్ చేశారు. సో అండ్ ఈ ఈవెంట్లో వచ్చేసరికి టోటల్ 40 ప్రోడక్ట్స్ అనేవి మనం డిస్ప్లే చేయడం జరిగింది. సో ఈ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడం వల్ల స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే వీళ్ళు అదర్ ప్రోడక్ట్స్ మీద కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేసుకుంటారు. సో ఇదే ఈవెంట్ కాకుండా ఈ రోజు రేపు కూడా ఇంకా technical events and cultural events కూడా కాంపిటీషన్స్ అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే మనకు కొన్ని విజిట్స్ కూడా, సెలబ్రిటీ విజిట్స్ కూడా కాలేజ్లో జరుగుతున్నాయి. సో దీనివల్ల ఈ ఈవెంట్స్, ఇలాంటి ఈవెంట్స్ జరగడం వల్ల ఏంటంటే స్టూడెంట్స్ యొక్క management skills, leadership skills, communication skills and practical knowledge అనేది కూడా ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. సో ఈ ఈవెంట్స్ అన్నీ కూడా మేము సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడానికి సహకరించిన management, Srivas engineering college management and teaching staff and media and sponsors అందరికీ కూడా మేము thank you తెలియజేసుకుంటున్నాము. సో.